వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారానికి దూరమైన తర్వాత ఆ పార్టీ నుంచి బయటకు వచ్చినటువంటి కొందరు ఎమ్మెల్సీలు తాజాగా మొన్న చంద్రబాబు నాయుడు గారి సమక్షంలో టీడీపీ కండువాలు కప్పుకున్నారు కదా. వైసీపీ నుంచి ఎప్పుడో బయటకు వచ్చారు, తర్వాత సైలెంట్గా ఉన్నారు, అడపాదడపా టీడీపీ కార్యకలాపాలు పాల్గొంటూ ఉన్నారు. తర్వాత చంద్రబాబు నాయుడు గారు కండువాలు కప్పారు. అందులో మర్రి రాజశేఖర్ గారు కూడా ఒకరు, చిలకలూరిపేట నుండి. అయితే <clears throat> మర్రి రాజశేఖర్ గారిని టీడీపీలోకి చేర్చుకోవడాన్ని చిలకలూరిపేటకు సంబంధించినటువంటి చాలామంది టీడీపీ నేతలు అసలు డైజెస్ట్ చేసుకోలేకున్నారు. ఆ వ్యక్తిని ఎలా తీసుకుంటారు టీడీపీలోకి, మేము ఇన్ని రోజులు ఆయనకు వ్యతిరేకంగానే ఫైట్ చేసాం, ఇప్పుడు మళ్ళీ ఆయనతో కలిసి పనిచేయాల్సిన పరిస్థితి ఏంటి, సో ఆయనను మళ్ళీ పార్టీ నుంచి బయటకు పంపించండి అని చెప్పి వరుసగా మొత్తం మీద చిలకలూరిపేటకు సంబంధించిన టీడీపీ వాళ్ళు పల్నాడు జిల్లా అధ్యక్షుల వారికి ప్లస్ రాష్ట్ర అధ్యక్షులకి వరుసగా వాళ్ళ వాళ్ళ వినతులు అయితే పంపించారు. బట్ స్వయానా చంద్రబాబు నాయుడు గారి కండువాలు కప్పిన తర్వాత ఇక మళ్ళీ వాళ్ళ మీద పునరాలోచన ఉండదు. అదైతే క్లియర్ కదా. నిన్న పంపి ఈరోజు పార్టీ నుంచి పంపించలేరు కదా, నిన్న కండువాలు కప్పి ఈరోజే పార్టీ నుంచి పంపించలేరు కదా. అందుకని ఏం చేశారు, చిలకలూరిపేటకు సంబంధించినటువంటి కొందరు మండలాధ్యక్షులు వాళ్ళు వీళ్ళు తెలుగుదేశం పార్టీకి రాజీనామా చేసుకుంటూ నిర్ణయం ప్రకటించారు. చూడండి, బండారుపల్లి సత్యనారాయణ అట తెలుగుదేశం పార్టీలో చిలకలూరిపేట నియోజకవర్గం నాదెండ్ల మండల పార్టీ అధ్యక్షులుగా పనిచేస్తూ ఉన్నారట. బండారుపల్లి సత్యనారాయణ అని చెప్పి నాదెండ్ల మండల పార్టీ అధ్యక్షులుగా పనిచేస్తూ ఉన్నారట. నేను పార్టీ సిద్ధాంతాలను విశ్వసిస్తూ ఇన్ని రోజులు పార్టీ కోసం కృషి చేస్తూ వచ్చాను. అయితే వైసీపీ <clears throat> పార్టీకి చెందిన శ్రీ మర్రి రాజశేఖర్ గారు తెలుగుదేశం పార్టీలో చేరిన సందర్భాన్ని నేను తీవ్రంగా వ్యతిరేకిస్తూ ఉన్నాను. ఆయన పార్టీ కార్యకలాపాలపై, ప్రజలతో వ్యవహరించే తీరుపై అనేక అనుమానాలు ఉండగా అలాంటి వ్యక్తిని పార్టీలోకి చేర్చడాన్ని నేను సమర్థించలేను. ఈ పరిణామాలను నిరసిస్తూ నేను తెలుగుదేశం పార్టీలో నా అన్ని పదవులకు రాజీనామా చేస్తున్నాను. ఇకపై నేను పార్టీ పదవులను నిర్వహించను. దయచేసి నా రాజీనామాను ఆమోదించండి అని బండారుపల్లి సత్యనారాయణ ఆయన వాళ్ళ పార్టీ పెద్దలకి రాజీనామా లేఖలు కూడా పంపించారు. సో ఇన్ని రోజులు ఎవరికైతే వ్యతిరేకంగా పనిచేసుకుంటూ వచ్చామో వాళ్ళతోనే కలిసి పనిచేయలేము అని చెప్పి.